హాయ్ అండి, ఈరోజు వీడియోలో మీరు ఫస్ట్ టైం బ్లౌజ్ కుట్టినా కూడా పర్ఫెక్ట్గా బొట్టిక్ లెవెల్ ఫినిషింగ్ వచ్చేలాగా కుట్టాలి అనుకుంటే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. నేనైతే పైపింగ్ వేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు కూడా గమ్ము పెట్టి జాయిన్ చేశాను. నేను స్ట్రేట్గా ఉన్న పీస్ని తీసుకున్నాను పైపింగ్ కోసం, క్రాస్గా ఉన్న అవసరం లేదు. ఓన్లీ నెక్కి మాత్రమే క్రాస్గా ఉండాలి. నడుముకు వేయాలన్నా లేదంటే మీరు హ్యాండ్కి వేయాలనుకున్నా స్ట్రేట్గా ఉన్న పీస్ తీసుకుంటే సరిపోతుంది. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగా ఫోల్డ్ చేసేసానండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మంచి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వచ్చేసేయాలి. రెండో వైపు కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వచ్చేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. ఇలా పెట్టేసుకుని దీనిపైన పైపింగ్ క్లాత్ పెట్టుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలి. ఇది వచ్చేసి నార్మల్ పైపింగ్ అండి. ఇన్విజిబుల్ పైపింగ్ అంటే మనకి కింద లైనింగ్ క్లాత్ ఉంటుంది, పైన ఒరిజినల్ క్లాత్ ఉంటుంది, మధ్యలో మనకి పైపింగ్ వస్తుంది అనమాట, కుట్టు కనిపించకుండా. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. మీరు ఫస్ట్ టైం కుట్టినా కూడా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అయితే ఫినిషింగ్ కూడా వస్తుందండి. అంతేనండి. ఇలా ఓపెన్ చేసేసుకుని అంటే ఉల్టా తిప్పేసుకుని ఒక స్టిచ్ వేసేసేయండి. ఇలాగా సగానికి ఫోల్డ్ చేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకుంటే ప్లస్ గుర్తు అనేది వస్తుంది. ఇది కూడా అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా వచ్చేసేయాలి. షోల్డర్కి తిన్నగా రావాలి, లేకపోతే చెస్ట్ లిఫ్టింగ్ అనేది సరిగ్గా ఉండదు. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి అయిపోయింది ఇది కూడా. తర్వాత వచ్చేసి ఇలా మెయిన్ డాట్ ఫస్ట్, రెండోది మాట, రెండో ఫ్రంట్ పార్ట్ షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలాగా మనకి మెయిన్ డాట్ వైపుకి రావాలన్నమాట చంక దగ్గర. ఇప్పుడు షేప్ బెల్ట్ని కుట్టుకుందాము. చాలా సింపుల్గానే అయిపోతుంది, కష్టపడక్కర్లేదు ఎక్కువ. నేనైతే ఒరిజినల్ క్లాత్ అదేవిధంగా లైనింగ్ క్లాత్లు రెండు లేయర్స్ తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ జారకుండా ఉండాలంటే కొంచెం దల్సరిగా ఉండాలి షేప్ బెల్ట్. ఫస్ట్ కింద ఒరిజినల్ క్లాత్ పెట్టాను, పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్ అనమాట. వేస్ట్ క్లాత్ అంటే నా దగ్గర లైనింగ్ ఉంది కాబట్టి అదే క్లాత్ తీసుకున్నాను. ప్రాసెస్ చెప్తున్నాను, దీని తర్వాత ఏది పెట్టుకోవాలి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో షేప్ బెల్ట్ షేపు, ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని స్ట్రైట్గా కుట్టు వేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకొని మళ్ళీ లైనింగ్ మీద కుట్టు పడేటట్టు వేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసేయండి ఇలాగా. మళ్ళీ ఇంకొకటి కూడా అంతే, ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ చేసేసేయండి. లైనింగ్ మీద పడేటట్టు టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఫోల్డ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ని జాయిన్ చేసేద్దాం. కింద ఒరిజినల్ క్లాత్, అదే కింద వచ్చేసి మనకి షేప్ బెల్ట్, పైన వచ్చేసి ఫ్రంట్ పార్ట్. అంటే ఒక ఫ్రంట్ పార్ట్ ఉల్టా వస్తుంది, ఒక ఫ్రంట్ పార్ట్ సీదా వస్తుంది అనమాట. మనం తయారు చేసుకున్న షేప్ బెల్ట్ కరెక్ట్గా ఉంటే ఇలా ఓపెన్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇలా మొత్తం కూడా అంతే, ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత రెండోది, ఈసారి పైన వస్తుంది షేప్ బెల్ట్, పైనుంచి పెట్టుకుని రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలాగా చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఎడమ చేతి వైపుకు నాకు కాజా పట్టి వచ్చింది, కుడి చేతి వైపుకు ఉక్సు పట్టి వచ్చింది. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది. ఇప్పుడు మనమైతే ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ని కూడా రెడీ చేసుకుందాము. ఈ డాట్ కూడా వెనకాల డాట్ పెట్టుకుంటాం కదా కటింగ్లో, షోల్డర్కి తిన్నగా రావాలండి, ఓకేనా? షోల్డర్కి తిన్నగా వస్తేనే కరెక్ట్గా వస్తుంది అనమాట. మనం కటింగ్లో మార్కింగ్ వేసేసుకున్నా పర్లేదు, కుట్టేటప్పుడు ఇలా షోల్డర్కి తిన్నగా నడుము దగ్గర కరెక్ట్ ఈక్వల్గా పెట్టుకున్నా కూడా మనకు కరెక్ట్గా బ్యాక్ పార్ట్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని నడుము దగ్గర ఈక్వల్గా పెట్టుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సగానికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. దీనిపైన బ్యాక్ పార్ట్ పెట్టేసింది, ఇలా పెట్టేసుకుని కొంచెం మెయిన్ డాట్ నుంచి కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే నడుము దగ్గర కిందకి జారకుండా ఉంటుంది అనమాట.
ఇప్పుడు ఇలాగా పట్టీ తీసేసుకోండి. నేను చెప్తా ఉంటాను కదా, కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి 1.25 ఇంచుతోటి, అదే అనమాట ఇది. రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు దీనిపైన ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసేయండి. దీనిపైన ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి, ఇలాగా సరిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ కూడా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దీన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్లో మార్కింగ్ వేసుకోండి. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, తొందరగా కూడా వర్క్ అవుతుంది అనమాట ఇలాంటి టిప్స్ ఫాలో అయితే. తర్వాత వచ్చేసి నేనైతే ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి కుడుతున్నాను. 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకోవాలి. మీ దగ్గర ఒరిజినల్ క్లాత్ లేదంటే లైనింగ్ క్లాత్ తీసుకోవచ్చు, కానీ లైనింగ్ క్లాత్ లేకుండా ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు, పీలుకుపోతుంది అనమాట. ఇలా పెట్టేసేయండి. పెట్టేసి దీనిపైన కూడా ఇలాగా కొంచెం లైనింగ్ క్లాత్ కూడా పెట్టేసుకుని అడుగు భాగంలో పెట్టేసేయండి. దీనిపైన మెయిన్ పీస్ పెట్టేసుకుని పాదం ఇంచు డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా మన వైపుకి తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు. పైనుంచి కుట్టాలి. ఇలాగా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా ఇలా స్ట్రెయిట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. అంతేనండి. ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి రౌండ్గా. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకుందాం కరెక్ట్గా వచ్చిందా లేదా. ఇవన్నీ చెక్ చేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఒక గీత ఎక్కువ వచ్చినా కూడా కట్ చేసుకోవాలండి, అలా ఉంచుకోకూడదు, ఎందుకంటే మళ్ళీ నెక్ రౌండ్ అనేది షేప్ మిస్ అవుతుంది అనమాట. ఇక్కడ ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది కదా, దీన్ని కూడా ఉక్సు పట్టి వైపు ఉక్సు పట్టి, కాజా పట్టి వైపు కాజా పట్టి ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మన షోల్డర్స్ని జాయిన్ చేద్దాము. నెక్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలండి. స్ట్రేట్గా కుట్టు వేసేసేయండి ఇలాగా.
ఇలా స్ట్రేట్ కుట్టు వేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ నెక్ వైపుకి లైట్గా 2 గీతలంతా స్లోప్ ఇచ్చామంటే మనకి భుజాల దగ్గర ఉబ్బెత్తుగా రాదు, భుజాలు కూడా జారవు. ఇలా పెట్టేసేయండి. ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఆ తర్వాత నెక్ వైపు కూడా కొంచెం లైట్గా స్లోప్ ఇవ్వండి. ఇప్పుడు క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకోండి. తీసేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను, పైపింగ్ క్లాత్ అనమాట. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేను ఎడమ చేతి వైపుకైతే స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని నా చేతి వాళ్ళని బట్టి అనమాట, పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా నీట్గా కుట్టుకుంటూ వస్తున్నాను. సాగదీయకూడదు, రౌండ్ తిరిగే చోట సాగదీస్తే మాత్రం పైకి ఎత్తినట్టు వస్తుందండి. అస్సలు సాగదీయకూడదు, లూజు లూజు వదులుకుంటూ రావాలి క్లాత్ని. ఎందుకంటే ఇది క్రాస్ పీస్ కదా, మనం లాగే కొద్దీ సాగుతుంది అనమాట. దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఏం అనిపించదు, కుట్టేసిన తర్వాత పైకి ఎత్తుతుంది అనమాట, ఎత్తినట్టు వస్తుంది. చాలామంది అంటారు కదా పైపింగ్ వేసిన తర్వాత ఎత్తినట్టు వస్తుందని. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇవ్వండి. మీరు ఒక్కసారితోటి రాదండి పైపింగ్, చాలాసార్లు ట్రై చేయాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా పెట్టేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తుందో. పైపింగ్ అంటే చాలా బాగా వస్తుందండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు లోపలికి ఫోల్డ్ చేసేయండి, క్లాత్ బయట కనిపించకుండా. ఇంకా రెండో సైడు మీ ఇష్టం అండి, హెమ్మింగ్ చేసుకున్నా పర్లేదు, ఇలా కుట్టు వేసుకున్నా పర్లేదు. అయితే కస్టమర్ చాయిస్ అనమాట. వీళ్ళకి హెమ్మింగ్ వద్దన్నారు, అందుకు నేను కుట్టు వేస్తున్నాను. కుట్టు కనిపిస్తుంది అండి బయటికి, అది హెమ్మింగ్ అయితే కనిపించదు. సో దాన్ని బట్టి మీరు డెసిషన్ అనేది తీసుకోవాలన్నమాట. నాకైతే కస్టమర్ బ్లౌజ్ కాబట్టి వాళ్ళు నాకైతే హెమ్మింగ్ అయితే ఊడిపోతుంది, నాకు రఫ్ అండ్ టఫ్గా రావాలి, అందుకనే స్టిచ్ వేయండి అని చెప్పారు. ఇక్కడ కూడా నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఈక్వల్గా రావాలండి, కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, ఈక్వల్గా పెట్టేసుకుని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా హ్యాండ్, కరెక్ట్గా మిడిల్లో ఒక చిన్న టక్ ఇవ్వండి. షోల్డర్ దగ్గర ఉంటుంది కదా, అక్కడ మనం షోల్డరు జాయింట్ దగ్గర పెట్టేసుకుని మన వైపుకు ఫస్ట్ స్టిచ్ వేసుకోవాలి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి.
ఇలా నీట్గా ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా ఇలా స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ రెండో సైడ్ కూడా అంతే, ఇక్కడ కరెక్ట్గా ఈక్వల్గా వచ్చేటట్టు కట్ చేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టక్ ఇచ్చేసుకుని హ్యాండ్కి షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకునేలాగా రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఫస్ట్ మన వైపుకి ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేద్దాం. సైడ్ జాయింట్ ఏ సైజు బ్లౌజ్ వచ్చినా ఎలాంటి మోడల్ బ్లౌజ్ వచ్చినా కూడా బ్యాక్ పార్ట్ నుంచి ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి. అదేవిధంగా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ను కూడా ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ హ్యాండ్ లూజు మీరు కటింగ్లో మార్కింగ్ వేసినా కూడా స్టిచ్చింగ్లో మళ్ళీ చూసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే అనమాట. మనం ఆల్రెడీ నడుము దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా బాగా వస్తుంది ఫిట్టింగ్ అనేది. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా అలాగే జాయిన్ చేసుకోవాలి. అయితే మనం ఆల్రెడీ ఒక సైడ్ కుట్టుకున్నాం కదా, దాని ప్రకారం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. కానీ ఏంటంటే కొంతమందికి ఒక హ్యాండ్ లూజ్ ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది. అప్పుడు మీరు ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలన్నమాట. అందుకనే కొత్తగా ఎవరైనా మీ దగ్గర కుట్టించుకుంటానికి వచ్చారనుకోండి, ఫస్ట్ చెక్ చేసుకోండి ఒక హ్యాండ్ లూజ్ ఎలా ఉంది ఇంకొకటి ఎలా ఉందని. లేదా అంత కరెక్ట్గా ఉందనుకుంటే ఇలా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం తొందరగా వర్క్ అయిపోతుంది. ప్రతిసారి కొలత బ్లౌజ్ తోటి పని లేకుండా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామంటే మనకి ఫాస్ట్గా బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. మొత్తానికి 3 మాత్రమే వేయాలండి, అంతకంటే ఎక్కువ వేస్తే షేప్ అనేది రాదనమాట నడుము దగ్గర. ఓకేనా? వాళ్ళు వేయమన్నా కూడా తర్వాత వేస్తాను ఇప్పుకున్న తర్వాత అని చెప్పాలి తప్ప వేయకూడదు. తర్వాత ఎడ్జ్కి ఒక కుట్టు వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. నేను చెప్పినట్టు కుట్టారంటే చాలా అంటే చాలా ఈజీగా బ్లౌజ్ కుట్టేయచ్చు, తొందరగా కూడా వర్క్ అయిపోతుంది. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యారంటే కస్టమర్స్ కూడా మీ దగ్గర పెరుగుతారనమాట. చాలా బాగా కుడుతున్నారని చెప్పేసి కస్టమర్స్ కూడా పెరుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో స్ట్రైట్గా కుట్టు అనేది. ఫిట్టింగ్ సూపర్గా వస్తుందండి, ఫినిషింగ్ కూడా అంతే బాగుంటుంది.